Andhra Pradesh ఉప ముఖ్యమంత్రి జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఈరోజు తిరుపతి లడ్డు వివాదానికి సంబంధించి చేసిన వ్యాఖ్యలు చాలా అభ్యంతరకరంగా, అవాంఛనీయంగా ఉన్నాయి. నేనైతే గనక గత కొన్ని దశాబ్దాల్లో తెలుగునాట ఒక రాజకీయ నాయకుడు ఎవరైనా ఈ భాషలో మాట్లాడటం, ముఖ్యంగా మత సంబంధమైన సున్నితమైన విషయాల గురించి మాట్లాడడం నేను వినలేదు. అంతెందుకు, ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు ఈరోజు మాట్లాడింది కూడా పవన్ కళ్యాణ్ మాట్లాడిన భాషకు చాలా కొంచెం తేడాగా ఉంది. పవన్ కళ్యాణ్ అచ్చంగా హిందువులు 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 ఈ దేశంలో ఎనభై శాతం మంది ఉన్నారు, ఎవరు కాదంటారు అసలు. హిందూ మతం మీద దాడి, హిందువుల మనోభావాలు గాయపడ్డాయి. తిరుమల తిరుపతి దేవస్థానంలో అధికార యంత్రాంగంలో తప్పులు జరిగాయి, వాటిని చక్కదిద్దాలి, ప్రక్షాళన చేయాలి, అది ఎవరైనా కోరుకుంటారు, ఎక్కడ జరిగినా కానీ, తిరుపతిలోనే కాదు ఇంకెక్కడ జరిగినా కానీ. కానీ దాన్ని ఏదో మతాల మధ్య ఘర్షణలాగా, లేదు ఒక మతం వాళ్ళు అంటే ఇక్కడ క్రైస్తవ మతం వాళ్ళు పని కట్టుకొని హిందూ మతం మీద చేసిన దాడిలాగా అలాంటి సూచన వచ్చే విధంగా మాట్లాడడం ఏ విధంగా ధర్మం? లౌకిక తత్వం పేరుతో ఏదైనా చెల్లుబాటు అవుతుంది అనుకోవద్దు అంటే లౌకిక తత్వం అని చెప్పి చేశారా గత ప్రభుత్వంలో వాళ్ళు? అసలు లౌకిక తత్వం అని అంటుంటే వాళ్ళు బీజేపీతో ఎలా అనుసరిస్తూ దానికి లోబడిపోతారు. కాబట్టి జరిగింది లౌకిక తత్వం అనే దాని మీద దాడి చేయటానికి, లేదా దాన్ని ఏదో ప్రశ్నించి సవాల్ చేయటానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న పవన్ కళ్యాణ్ ఈ సందర్భాన్ని వాడుకోవటం బొత్తిగా అనుచితం. లౌకికవాదులు ఎవరైనా వామపక్ష పార్టీ నాయకులు కానీ ప్రజా సంఘాల వాళ్ళు కానీ జరిగిన అక్రమాల మీద దర్యాప్తు చేయండి, కానీ దీన్ని మతపరమైన మనోభావాలతో గాయపరిచే విధంగా లేకపోతే మతాల మధ్య స్పర్ధగా మారకుండా జాగ్రత్త పడాలి అని చెప్పారు. ఎవరైనా అదే చెప్తారు ప్రజాస్వామ్యంలో. అలాగే సమాజ హితం కోరే వాళ్ళు ఎవరైనా అదే చెప్తారు. అసలు మా మతం మీద అయితే చేస్తారు, ఆ ఈ మా హిందూ మతం మీద అయితే ఊరుకుంటారు, వేరే మా ఇదే అది కూడా అన్నాడు పవన్ కళ్యాణ్. ఇదే ఏ చర్చిలోనో మసీదులోనో జరిగితే మీరు ఇలాగే ఉంటారా అని చెప్పి ఆయన అడగటం. ఈ పోటీ ఏంటండి? ఈ అనుచితమైన పనులు లేకపోతే తప్పులు ఈ మతం మీద జరిగే అక్కడ జరిగితే ఊరుకుంటారా, ఇక్కడ జరిగితే ఊరుకుంటారా? ఏం ప్రశ్నలు అసలు ఇవి? ఎక్కడ జరిగినా ఊరుకోరు, ఎక్కడ జరిగినా ఖండిస్తారు చాలా సందర్భాల్లో. సరే, ఈ మధ్య బీజేపీ ఎన్డీఏ మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత యోగి ఆదిత్యనాథ్ లాంటి వాళ్ళు ముఖ్యమంత్రులు అయినాక కొన్ని తేడాలు వచ్చాయి నిస్సందేహంగా. అలాగే మజ్లిస్ లాంటి పార్టీలు వేరే చేయొచ్చు. కానీ అసలు భారతదేశ రాజకీయాలు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మొత్తంగా తీసుకున్నప్పుడు ఏదో సెక్యులరిజం వర్సెస్ హిందూ మతం, లౌకికవాదులు అనేవాళ్ళు అని వాళ్ళని ఎవరిని ఎందుకు అనేవాళ్ళు ఎందుకు? భారత రాజ్యాంగమే లౌకిక రాజ్యాంగం కదా.
లౌకిక తత్వాన్ని కాపాడుతామని చెప్పాం కదా, చెప్తేనే కదా మనము అధికార ప్రమాణ స్వీకారం చేసింది, ఇంటిగ్రిటీ ఆఫ్ the country. కాబట్టి పవన్ అసహనం దేవుని మీద ఆయన నంబూరు వెంకటేశ్వర స్వామి ఆలయంలో పదకొండు రోజులు ప్రాయశ్చిత్త దీక్ష చేసుకుంటున్నారు. ఓకే, అది ఆయన ఇష్టం, వ్యక్తిగత నమ్మకం. ఇదివరకు కూడా చేశారు ఆయన చాలాసార్లు. ఒక విధంగా ఆయన చాలా బీజేపీ వాళ్ళకంటే కూడా, అంటే బీజేపీ జనసేన తెలుగుదేశం అని ఇందులో ఏం తేడాలు ఉండవు, మత విషయాలు వ్యక్తిగతమైనవి కాబట్టి ఆయన చాలా నమ్మకం కలిగిన వారు, నిష్ఠగా ఉండాలనుకుంటారు, అవన్నీ ఆయన చేసుకోవచ్చు. కానీ వాటిని పబ్లిక్ లైఫ్లోకి తీసుకొని వచ్చి అక్కడ జరిగిన దానికి ప్రాయశ్చిత్తంగా ఇక్కడ చేస్తున్నా అన్నారు, అది కూడా మీ ఇష్టం, మీరు చేసుకోవచ్చు. కానీ దాన్ని పబ్లిక్ డొమైన్లోకి తీసుకొని వచ్చి ఈ మా హిందూ మతం మీద జరిగితే ఎవరు స్పందించలేదు కాబట్టి, పైగా ముస్లింల మీద అంటే మసీదు మీద చర్చి మీద జరిగితే స్పందించి ఉండేవాళ్ళని ఈ భాష ఎందుకు వచ్చింది అసలు? ప్రకాష్ రాజ్ లాంటి నటులు దీన్ని ప్రశ్నిస్తే ఆయన మీద పవన్ అభిమానులు ట్రోల్స్, అటాక్స్, ఇప్పుడు ఇవన్నీ మాట్లాడినందుకు నన్ను కూడా ఏమంటారు నాకు తెలియదు. బట్ ఒకానొక దశలో అయినా కానీ పవన్ కొన్ని మంచి విధానాలు తీసుకొని వామపక్షాలతో కలిసి నడిచినప్పుడు కొంత బాగుందని చెప్పినాను నేను. కానీ ఈ ఈ దశ ఏంటి ఇంత తీవ్ర స్థాయిలో బీజేపీని మించి? మీరు చూడండి, ఏపీలో బీజేపీ అధ్యక్షురాలు పురంధేశ్వరి విషయంలో పెద్ద ఒకసారి రెండుసార్లు ఏదో మాట్లాడారు, కానీ ఆమె ముందుకు రా ముందు రాల. అలాగే సోము వీర్రాజు లాంటి మాజీ అధ్యక్షుడు కానీ, లేదా ఆ పార్టీకి సంబంధించిన కేంద్ర మంత్రులు, ఎంపీలు ఎవరు కూడా దీంట్లో వాళ్ళ లీడ్ లేదు. లీడ్ అంతా జనసేనది చాలా ఎక్కువ, తర్వాత చంద్రబాబు నాయుడు. అంటే బీజేపీ వీళ్ళ భుజం మీద తుపాకీ పెట్టి కాలుస్తున్న తన ఎజెండాను వీళ్ళ ద్వారా అమలు చేయడానికి, రుద్దడానికి ప్రయత్నిస్తూ ఉందా? ఒక ఒక ముఖ్యమంత్రి, ఒక ఉప ముఖ్యమంత్రి అన్ని మతాలకు న్యాయం జరగాలి, మత సామరస్యం అని చంద్రబాబు నాయుడు అందుకే జాగ్రత్త కోసం మత సామరస్యం మత సామరస్యం అని ఒకటి రెండు సార్లు చెప్పారు. మత సామరస్యం ఎలా వస్తుందండి? హిందూ మతం మీద జరిగితే పట్టించుకోరు, వేరే మతాల మీద అయితే స్పందిస్తారని ఉప ముఖ్యమంత్రి స్వయంగా మాట్లాడుతుంటే ఇంకా మత సామరస్యం ఎక్కడుంది? ఏ మతం మీద జరిగినా వేరు అని ఆ మాట అనుకుంటూనే ఇదెందుకు అవసరమైంది? పైగా లౌకికవాదులు అనేవాళ్ళు ఎవరు ఈ తిరుపతిలో జరిగిన దాన్ని సమర్థించారు? ప్రశ్నలు కొన్ని ఉన్నాయి, ఆ ప్రశ్నలకు దర్యాప్తులో జవాబు వస్తుందేమో చూడాలి. అందుకోసమే కదా సిట్ వేస్తున్నారు. ఇంత చెప్పిన తర్వాత ఇప్పటికిప్పుడు ఏమి నిర్ధారణ చేయలేదు కదా మీరు కూడా.
కాబట్టి పవన్ కళ్యాణ్కు భక్తి చాలా ఉండొచ్చు, ఉప ముఖ్యమంత్రిగా కానీ, జనసేన అధ్యక్షుడిగా కానీ, వ్యక్తిగా కానీ, నటుడు పవర్ స్టార్గా కానీ, కానీ ప్రజా జీవితంలో పాలనా వ్యవహారాల్లో ఉండాల్సిన సంయమనం, ముఖ్యంగా భిన్న మతాలతో కూడినటువంటి దేశంలో ఆ సమతుల్యత పాటించడం చాలా చాలా కీలకం. జగన్ క్రిస్టియ క్రైస్తవుడు కాబట్టి లేదా ఆయన కుటుంబం వాళ్ళు కాబట్టి కావాలని ఇవన్నీ చేస్తున్నారని బీజేపీ అప్పటి నుంచో ఆరోపిస్తుంది. పవన్ కళ్యాణ్ కూడా మత మార్పిళ్ళు ఈ అంశాల మీద చాలాసార్లు లేవనెత్తారు. అందులో నాకేం రెండో అభిప్రాయం లేదు. ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఓడిపోయాక ఆయన ప్రత్యక్షమైందే ఆర్ఎస్ఎస్ మద్దతుదారుగా. అవన్నిటి మీద నేను అప్పుడే కామెంట్స్ చేశా, మీరు వాటిని చూడొచ్చు. పొత్తు తర్వాత పెట్టుకున్నారు, ఎన్డీఏలో చేరారు, చేరండి. మీ రాజకీయం మీద ఇరవై ఒక్క స్థానాలు గెలుచుకొని ఘనంగా వంద శాతం విజయం సాధించారు. కానీ మీ విజయం మిమ్మల్ని ప్రజాస్వామికవాదిగా సామాజిక తరగతుల కోసం నిలబడతారని మీకు ఆ విజయం చేకూర్చారు. కానీ మీరు ఈ విధంగా మతాల మధ్య తేడాలు ఎవరో చూపిస్తున్నారనుకుంటూ ఆరోపించడం, లౌకిక తత్వాన్ని అపహాస్యం చేయటం, ఇలాంటివి చేస్తే మటుకు ప్రజలు హర్షించరు. మీకు వచ్చిన మీకున్న నటులుగా, కళాకారులుగా మీరు ఉదాహరణకు సార్వజనీనంగా అందరికీ అందుబాటులో ఉన్నారు. ప్రభుత్వం, రాజ్యాంగం కూడా అంతే. అటువంటి అప్పుడు ఈ తరహాలో ఏదైనా ఉద్రిక్తత, వివాదమో లేదా ఎవరైనా తప్పు చేస్తే దాన్ని ఎలా చక్కదిద్ది సమాజంలో శాంతి సామరస్యాలు కాపాడాలి అన్న దాని మీద మనం దృష్టి పెట్టాలి. కానీ సనాతన ధర్మం జాతీయ బోర్డు పెట్టాలట. ఏది సనాతన ధర్మం అండి? ఏది సనాతన ధర్మం? దానికోసం బోర్డు పెడితే వాళ్ళు ఎవరిని సనాతన ధర్మం అంటే ఎన్ని ఉన్నాయి సనాతన ధర్మాలు? వీరేశలింగం ఎదుర్కొన్నది మీరు పుట్టిన లేదా మీరు పెరిగిన రాజమండ్రి ఆ దగ్గర వీరేశలింగం పోరాడింది కొన్ని సనాతన మూఢాచారాల మీద కాదా? ఆ పిఠాపురంలో మొదలుపెట్టారు మీరు యాక్చువల్గా. ఇది అప్పటి నుంచి ఇది కొనసాగుతూనే ఉంది. కానీ ఈ agenda, B J P agenda, R S S agenda ఆ తరహాలో జనసేనని ప్రయాణించాలనుకోవడం మటుకు ఇబ్బందికరమైన విషయమే. ఆయన అభిమానులు కూడా అందరూ హర్షిస్తారని నేను అనుకుంటున్నాను.